క్షేత్రంలో Krishnadevaraya Aid for Poor and Under Privileged వారి ఆధ్వర్యంలో ప్రతిభావంతులైన పేద విద్యార్థులకు ఉపకార వేతనాల ప్రదానోత్సవం జరిగింది. తులసి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ చైర్మన్ తులసి రామచంద్ర ప్రభు చేతుల మీదుగా ఈ కార్యక్రమం కొనసాగింది. ఈ మేరకు రామచంద్ర ప్రభు మాట్లాడుతూ, గత 30 సంవత్సరాలుగా ప్రతిభావంతులైన పేద విద్యార్థులకు ఉపకార వేతనాలు అందించడం జరుగుతుందని అన్నారు. 270 మంది విద్యార్థులకు 12,10,000 రూపాయల ఉపకార వేతనాలు పంపిణీ చేశామని వివరించారు. ఈ కార్యక్రమంలో ఉగ్గిరాల సీతారామయ్య, నారదాసు శ్రీహరి, దళవాయి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
సుమారుగా 30 ఊళ్ళు, ఇప్పుడు ఒక 25 ఊళ్ళలో ఇస్తూనే ఉన్నాం. విశాఖపట్నం దగ్గర తిరుపతి వరకు, ప్రొద్దుటూరు, కర్నూలు, చాలా ఊళ్ళల్లో ఇస్తున్నాం. ఇక అన్ని డిస్ట్రిక్ట్స్లో, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, చాలా ఊళ్ళు. ప్రతి సంవత్సరం సుమారుగా యావరేజ్ కోటిన్నర, ఒక సంవత్సరం 2.5 కోట్లు అవుతాయి, ఒక సంవత్సరం కోటి అవుతుంది. ఆ విధంగా యావరేజ్ కోటిన్నర ప్రతి సంవత్సరం కృష్ణదేవరాయ నుంచి ఇస్తున్నాం. చాలామంది డోనర్స్ ఉన్నారు, కానీ మేజర్ డోనర్ మాత్రం మా తులసి సీడ్స్ గ్రూప్, తులసి సీడ్స్ కంపెనీ. ప్రతి సంవత్సరం 1 కోటి 25 లక్షల నుంచి కోటి 50 లక్షల వరకు వైట్ మనీ, ఇన్కమ్ ట్యాక్స్ కట్టింది డబ్బుని స్కాలర్షిప్లుగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎందుకు ఇస్తున్నారు ఈ 30 సంవత్సరాలను బట్టి చాలామంది అడుగుతూ ఉంటారు. అడుగుతుంటే, నేను స్కాలర్షిప్లతో చదువుకున్నాను కాబట్టి, ఈ సమాజానికి రుణపడి ఉన్నాను కాబట్టి, నా వంతు సహాయం నేను చేయాలి, నా వంతు కాంట్రిబ్యూషన్ నేను చేయాలి. అక్కడెక్కడో మరి కాశ్మీర్లో టెర్రరిస్టులతో పోరాడుతూ, చైనా సైనికులతో పోరాడుతూ, అనేక మంది మన మెరకల్ లాంటి సైనికులు, పోలీసులు చనిపోతున్నటువంటి, వారు ప్రాణాలు అర్పిస్తున్న స్థితిలో మరి నేను స్కాలర్షిప్తో చదువుకొని, ప్రభుత్వం స్కాలర్షిప్ తీసుకొని చదువుకొని, బీటెక్ ఐఐటి మద్రాస్ చదువుకొని, మరి నేనేమి ఇవ్వాలి అనేది ఆలోచన చేశాను. దానిలో భాగమే ఈ స్కాలర్షిప్లు ఇవ్వడం అనేది గత 30 సంవత్సరాల నుండి. ఇది నాకు ఇప్పుడు 79 సంవత్సరాలు. చివరి శ్వాస వరకు ఈ స్కాలర్షిప్ల కార్యక్రమం చేస్తూనే ఉంటాం. నా తర్వాత నా మనవడు చేస్తాడు. నా మనవడు ఇవాళ రాలేదు, కానీ నా మనవడు చేస్తాడనేది శాశ్వతంగా ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటే, వీళ్ళందరూ కూడా, స్కాలర్షిప్లు తీసుకున్న పిల్లలందరూ కూడాను రేపొద్దున మంచి డాక్టర్లు, ఇంజనీర్లు, శాస్త్రజ్ఞులు. బాంబర్ విమానాలు మహిళలు కూడా నడుపుతున్నారు. మొన్న టెర్రరిస్టుల మీద బాంబులు వేసి వచ్చారు పాకిస్తాన్ మీద. మరి ఆ స్థాయికి వీళ్ళంతా ఎదగాలని నా కోరిక. ఈ గుంటూరు నుంచి వెళ్ళినటువంటి టాలెంట్ ఉన్నటువంటి విద్యార్థులు, ఆ ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం ఎప్పుడూ నిర్విఘ్నంగా సాగుతూనే ఉంటుంది. వీళ్ళందరికీ కూడాను దేశభక్తిని చెప్పవలసింది. ఒక గంట ముందు వీళ్ళని భరత్ మాతాకి జై అంటే పిక్కటిల్లేట్టు చెప్పారు. భరత్ మాత జై, అది దేశభక్తి మాట కనపడింది. రేపు పొద్దున వీళ్ళు చేసే, దేశానికి చేసే సేవలో మరి ఈ కార్యక్రమం, ఇంతమంది పెద్దల మధ్య చేస్తున్న కార్యక్రమం వాళ్ళు సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ, ఇంకా ముందు ముందు కూడాను స్కాలర్షిప్లు ఇస్తూనే ఉంటాము. ప్రతి సంవత్సరం యావరేజ్ కోటిన్నర నుంచి 2 కోట్ల వరకు అని తెలియజేస్తూ, thank you very much.
ఈరోజు 270 మంది ఒక 12,50,000 దాకా ఇస్తున్నాము. వాళ్ళలో ఇంజనీరింగ్ వాళ్ళకి 6,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తాము. డాక్టర్ కోర్సు చదివే వాళ్ళకి 8 రూపాయలు 8 మంది ఇస్తున్నారు, ప్రతి సంవత్సరం ఇస్తాము 8,000 8,000 చొప్పున. ఇంటర్మీడియట్ వాళ్ళకి 3,000, బీఎస్సీ వాళ్ళకి 4,000, అలా వాళ్ళ వాళ్ళ చదువులను బట్టి ఇవ్వటం జరుగుతూ ఉంది. కొంతమందికి అయితే అసలు తల్లిదండ్రులు లేని వాళ్ళకైతే మొత్తం ఫీజు కట్టేస్తున్నాం, కొద్దిమంది అక్కడక్కడ. సో అలాంటి కార్యక్రమం ఇది. గుంటూరు పెద్దలందరూ కూడా మాకు సహకరిస్తూ ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేస్తూనే ఉంటాము. అందులో మన 146 కోట్ల జనాభాలో పేదలు చాలామంది ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. దానిని పట్టించుకోవాల్సిన విషయం ఉంది. అందుచేత మేము సమాజానికి రుణపడి ఉన్నాం కాబట్టి ఈ కార్యక్రమం చేయటం జరుగుతుంది. జై.